అందరికీ నమస్కారం. ఐదేళ్ళు రైతులని నెట్టేట ముంచి దగా చేసింది జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం. ఈనాడు కూటమి ప్రభుత్వం అధికారంలో వచ్చిన తర్వాత అన్నదాత సుఖీభవ అనే ఒక నినాదంతో పకడ్బందైన పథకాలు, కార్యక్రమాలు, రైతు హిత కార్యక్రమాలతో రైతు కళలో ఆనందం ఈనాడు స్పష్టంగా కనబడుతుంది. గత ఐదేళ్లలో వ్యవసాయ రంగాన్ని నట్టేట ముంచింది జగన్ ప్రభుత్వం అయితే, ఈనాడు పదిహేడు మాసాలలో రైతుల కళ్ళలో ఆనందం చూడటమే కాకుండా వాళ్ళ సంక్షేమానికి, వాళ్ళ వ్యవసాయ రంగ అభివృద్ధికి చేదోడు వాదోడుగా నిలిచి ఈనాడు సత్ఫలితాలు సాధిస్తుంది ఈనాడు ఈ కుటుంబ ప్రభుత్వాన్ని సందర్భంగా మనం చేస్తున్నా. గత జగన్మోహన్ రెడ్డి పరిపాలనా కాలంలో ఐదు సంవత్సరాలలో యాభై ఎనిమిది వేల కోట్ల రూపాయలు ఖర్చు చేయాల్సిన అవసరం ఉండగా రైత రైతాంగానికి, వ్యవసాయ రంగానికి వారు గత ఐదు సంవత్సరాల్లో యాభై ఎనిమిది వేల కోట్లు బదులుగా కేవలం ముప్పై తొమ్మిది కోట్లు మాత్రమే ఖర్చు చేసి ఆ ప్రభుత్వం రైతులకు దగా చేసిందని సందర్భంగా మనవి చేస్తున్నా. గత ప్రభుత్వ హయాంలో ధాన్యం కొనుగోలు చేసిన తర్వాత మరి వైఎస్ఆర్సీపీ ప్రభుత్వ హయాంలో మరి ప్రభుత్వానికి ధాన్యం అందించిన తర్వాత, అమ్మిన తర్వాత రైతులు నెలల తరబడి ఎదురు చూస్తూ చూస్తూ ఉండే పరిస్థితి. వాళ్ళకు రావాల్సిన ధాన్యం డబ్బులు సకాలంలో అందేవి కావు. రెండు నెలలు, మూడు నెలలు, ఒక్కొక్కసారి ఆరు నెలలు కాలం కూడా పట్టేది. ఆ రకంగా ధాన్యం అమ్మిన రైతులు తమ రా తన ధాన్యం డబ్బుల కోసం పడిగాపులు కాయవలసిన పరిస్థితి ఉండేది. గత ప్రభుత్వ హయాంలో ఎనభై ఎనిమిది వేల ఏడు వందల ఇరవై నాలుగు మంది రైతులకి ఇవ్వవలసిన లక్ష వెయ్యి ఆరు ఐదు వందల డెబ్భై నాలుగు కోట్ల రూపాయలు బకాయి బకాయిగా పెట్టి ఆ ప్రభుత్వం వెళ్ళిపోయిన సంగతిని కూడా ఈ సందర్భంగా గమనించాలి. చంద్రబాబు నాయుడు గారు అధికారంలో వచ్చిన తర్వాత, కుటుంబ ప్రభుత్వం అధికారంలో వచ్చిన తర్వాత ఎన్ని ఆర్థిక ఇబ్బందులు ఉన్నప్పటికీ కూడా ఆ ఆర్థిక ఇబ్బందులను తట్టుకుంటూ నిలబడి మరి ఏదైతే బకాయిలు గత ప్రభుత్వం ఎనభై ఎనిమిది వేల ఏడు వందల ఇరవై నాలుగు మందికి చెల్లించవలసిన వెయ్యి ఆరు వందల డెబ్భై నాలుగు కోట్ల రూపాయలని ఈ ప్రభుత్వం, కుటుంబ ప్రభుత్వం వారికి చెల్లించిందంటే ఈనాడు ఈ కుటుంబ ప్రభుత్వం రైతాంగం ఎడల ఎంత నిబద్ధతతో పరిపాలన సాగిస్తుందో ఈనాడు రైతులు గమనించాల్సిన అవసరం ఉందని ఈ సందర్భంగా మనం చేస్తున్నాను. జగన్ ప్రభుత్వ హయాంలో అరవై నాలుగు లక్షల మందికి మరి రైతు భరోసా కార్యక్రమం ఇస్తామని చెప్పి ఆ రకంగా ఇవ్వకపోగా కేవలం యాభై రెండు లక్షల మందికే ఆనాడు రైతు భరోసా పథకాన్ని వర్తించారు. అంటే లక్షలాది మందిని అర్హులైన వాళ్ళకి ఆనాడు ప్రభుత్వం నిర్లక్ష్యం చేసిందన్న విషయాన్ని ఈ సందర్భంగా మనం గమనించాల్సిన అవసరం ఉంది. రైతు భరోసా ఇస్తున్నాం, రైతులకి మరి ఆర్థిక పరిపుష్టి ఇస్తాం, పెట్టుబడి సహాయం చేస్తాం అని గొప్పలు చెప్పుకుంటూ సంవత్సరానికి పదమూడు వేల ఐదు వందలు రాష్ట్ర ఖజానా నుండి ఇచ్చే ఇస్తున్నట్టుగా ఆనాడు మాట్లాడిన ఆనాటి పెద్దలు తీరా చూస్తే రాష్ట్ర ఖజానా నుంచి ఇచ్చింది ఏడు వేలు ఐదు వందలే. మరి కేంద్ర ప్రభుత్వం పిసా పిఎం కిసాన్ యోజన కింద ఆరు వేలు ఇచ్చి ఆ రకంగా పదమూడు వేల ఐదు వందలు కూడా నాడు తమ ప్రభుత్వమే ఇచ్చినట్టుగా గొప్పలు చెప్పుకొని ఆ రకంగా రాజకీయ లబ్ధి పొందడానికి ప్రయత్నం చేసిన విషయాన్ని కూడా ఈ సందర్భంగా మనం గమనించాల్సిన అవసరం ఉంది. మూడు దఫాలుగా ఇచ్చే ఈ మరి రైతు బంధు కార్యక్రమం నాటి కార్యక్రమం కానీ, ఈనాడు అన్నదాత సుఖీభవ కార్యక్రమం కానీ, ఆనాడు ప్రభుత్వం మూడు వేల రూపాయలు రాష్ట్ర నిధుల నుంచి ఇస్తే ఈనాడు ప్రభుత్వం రైతులకి ఐదు వేల రూపాయలు ఒక్కొక్కరికి రాష్ట్ర నిధుల నుంచి సహాయం అందించిందన్న విషయాన్ని ఈ సందర్భంగా గమనించాలి. పదమూడు వేల ఐదు వందలు ఇస్తానని చెప్పి కేవలం ఏడు వేల ఐదు వందలు మాత్రమే ఇచ్చి ఆరు వేలు ఎగ్గొట్టారంటే ఆ రకంగా ఒక్కొక్క రైతుకి ముప్పై వేల రూపాయలు ఈ ప్రభుత్వం దగా చేసింది. కేంద్ర ప్రభుత్వ నిధులతో ఆ ఆరు వేలు ఇచ్చింది తప్ప రాష్ట్ర నిధులతో ఇవ్వలేదనే సత్యాన్ని ఈ సందర్భంగా మనం గమనించాల్సిన అవసరం ఉంది. రైతులకు అది చేస్తాం ఇది చేస్తాం అని గొప్పలు చెప్పుకుంటూ ఐదు సంవత్సరాలు కాలయాపన చేసి ఆనాడు మూడు వేల కోట్లతో మరి ధరల స్థిరీకరణ చేస్తాం, వ్యవసాయ ఉత్పుల ఉత్పత్తుల ధరలని స్థిరీకరణ చేయడానికి మూడు వేల కోట్ల రూపాయలు నిధులు ఏర్పాటు చేస్తా ఉన్నారు. ఎక్కడండి ఆ నిధులు ఏర్పాటు చేశారు? ఉత్తుత్తి మాటగానే ఉండిపోయారనే సత్యాన్ని కూడా ఈ సందర్భంగా గమనించాలి. ప్రకృతి వైపరీత్యాలు సంభవిస్తే ఆ ప్రకృతి వైపరీత్యాల సహాయ నిధికి నాలుగు వేల కోట్ల రూపాయలు మేము సహాయ నిధి ఇస్తామని చెప్పి ఆనాడు పెద్ద పెద్ద కబుర్లు చెప్పారే. ఎందుకు నాలుగు వేల కోట్ల రూపాయలు మీరు ఐదు సంవత్సరాలలో ఈ మరి ప్రకృతి వైపరీత్యాల కోసం కేటాయించలేదు, వాటి గురించి ఖర్చు పెట్టకలేకపోయారు అనే విషయాన్ని ఈనాడు వైఎస్ఆర్సీపీ వాళ్ళు జవాబు చెప్పడానికి కూడా వాళ్ళ దగ్గర జవాబు లేదనే విషయాన్ని ఈ సందర్భంగా మనం చేస్తున్నా. ఈరోజు ఒక విషయం గమనించవలసిన అవసరం ఉంది. గత వైఎస్ఆర్సీపీ హయాంలో రైతుల ఆత్మహత్యల్లో రాష్ట్రం మూడో స్థానంలో ఉంది. అదే రకంగా కౌలుదారుల ఆత్మహత్యల్లో రాష్ట్రం రెండో స్థానంలో వచ్చింది దేశం మొత్తంలో. అంటే ఈ గత రెండు వేల ఇరవై నాలుగు జూన్ వరకు గత ప్రభుత్వం పారి పరిపాలించిన ఆరు మాసాల్లోనే రెండు వందల పన్నెండు మంది రైతుల ఆత్మహత్యకు గురి అయ్యారు. మరి మానవ హక్కుల సంఘం కానీ రైతు రైతు నివేదికల ద్వారా కానీ స్వరాజ్య నివేదిక ద్వారా కానీ మనం చూస్తే రాష్ట్రంలో రెండు వేల ఐదు వందల యాభై రెండు మంది రైతులు ఆత్మహత్య చేసుకున్నారు. గత ప్రభుత్వ హయాంలో సరైన ప్రోత్సాహం అందక చనిపోయారు, ఆత్మహత్య చేసుకున్నారనేది ఈ సందర్భంగా గమనిస్తే సంవత్సరానికి గత ఐదు సంవత్సరాల సంవత్సరానికి నాలుగు వందల మంది రైతులు ఆత్మహత్య చేసుకున్నారు. ఈనాడు కూటమి ప్రభుత్వం మరి అధికారంలో వచ్చిన తర్వాత ఈ పదిహేడు నెలల్లో కేవలం దురదృష్టవశాత్తు రైతులు నూట ఇరవై ఎనిమిది మంది మాత్రమే చనిపోయారు. అంటే సంవత్సరానికి వంద మంది మాత్రమే చనిపోయారు. గతంలో సంవత్సరానికి సగటున నాలుగు వందల మంది రైతులు ఆత్మహత్య చేసుకున్నారు. ఈనాడు వంద మాత్రమే ఈనాడు ఆత్మహత్య చేసుకున్నారంటే ఈనాడు రైతుల జీవితాల్లో భరోసా. ఈనాడు ప్రభుత్వం వచ్చింది, కూటమి ప్రభుత్వం వచ్చింది, చంద్రబాబు నాయుడు గారు మాకు అండగా ఉంటారు, పవన్ కళ్యాణ్ గారు సహకారం ఉంటుంది, కేంద్ర ప్రభుత్వ సహకారం, ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారి సహకారం ఉంటుందని భరోసా రావటం మూలంగా ఆత్మహత్యలకు దూరం కాకుండా ఈ ఈరోజు మరి జీ జీవితం మీద భరోసాతో, వ్యవసాయం మీద మరి ఆశతో ఈనాడు రైతులు ముందుకు సాగుతున్నారనే విషయాన్ని ఈ సందర్భంగా గమనించాల్సిందిగా మనవి చేస్తున్నాను. చంద్రబాబు నాయుడు గారు సూపర్ సిక్స్ అని హామీ ఇచ్చారు ఎన్నికల ముందులో. ఆ సూపర్ సిక్స్లో భాగంగానే అన్నదాత సుఖీభవ అనే కార్యక్రమాన్ని ప్రారంభించారు. ఇది రైతుల్లో ఎంతో భరోసాని నింపింది, ఎంతో బలాన్నిచ్చి బలాన్నిచ్చింది, భరోసానిచ్చింది అనే విషయాన్ని ఈ సందర్భంగా మనం గమనించాలి.
పిఎం కిసాన్ పథకం కింద ఆరు వేల రూపాయలు, రాష్ట్ర ప్రభుత్వం సొంత నిధుల నుండి పద్నాలుగు వేల రూపాయలు, రెండు కలిపి ఇరవై వేల రూపాయలు ఒక సంవత్సరానికి మరి పెట్టుబడి సహాయం నిమిత్తం రైతులకి ఈ ప్రభుత్వం అందిస్తుందనే విషయాన్ని విజ్ఞులైన రైతాంగం, వ్యవసాయదారులు గమనించాలని మనవి చేస్తున్నా. మరి ఈనాడు మొదటి విడతగా మరి ఇప్పటి వరకు నలభై ఆరు లక్షల ఎనభై ఐదు వేల మంది రైతులకి మరి రైతులని ఈ పథకం వర్తించింది, అర్హులుగా గుర్తించడం జరిగిందనే విషయాన్ని ఈ సందర్భంగా మనం చేస్తున్నా. మొదటి దఫా తర్వాత రెండో దఫా మరి ఈనాడు మరి డబల్ ధమాకా కింద నవంబర్ పంతొమ్మిదో తారీఖున మరి రైతుల రైతుల ఖాతాలో రైతుల ఖాతాలో కమలాపురంలో జగన్ మరి అడ్డాలో కమలాపురంలో చంద్రబాబు నాయుడు గారు స్వయంగా మరి రైతులకి ఏడు వేల రూపాయలు రెండో దఫాగా డబ్బులు జమ చేసిన విషయాన్ని ఈ సందర్భంగా గమనించాలి. నలభై ఆరు లక్షల అరవై రెండు వేల మంది రైతులకు ఖాతాల్లో ఏడు వేలు రాష్ట్ర ప్రభుత్వం నుండి, రెండు వేలు కేంద్ర ప్రభుత్వం నుండి, మొత్తం మరి కలిపి రెండు వేలు కేంద్ర ప్రభుత్వం నుండి, రాష్ట్ర ప్రభుత్వం నుంచి ఐదు వేలు, మొత్తం ఏడు వేలు. ఆ రకంగా మూడు వేల మరి డెబ్భై ఏడు కోట్ల రూపాయలు రైతుల ఖాతాలో నలభై ఆరు వేల అరవై రెండు లక్షల మంది రైతుల ఖాతాలో రొక్కం జమ అయింది. మరి వ్యవసాయ పెట్టుబడి మరి పెట్టుబడి సాయం సాయం జమ జమ అయిందనే విషయాన్ని ఈ సందర్భంగా గమనించాలి. వైఎస్ఆర్సీపీ పాలనలో లక్ష నలభై మూడు వేల మందికి కౌలు కౌలు రైతులకు మాత్రమే రైతు భరోసా కార్యక్రమం ఇచ్చారు. వీరికి వీరికి కూడా రాష్ట్ర నిధుల నుంచి ఏడు వేల ఐదు వందలు అందించ అందించబడింది. ఈనాడు కౌలు రైతులకి కూటమి ప్రభుత్వంలో రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదులో కౌలు రైతు రైతులకు పెద్ద ఊరట లభిస్తుంది. ఎందుకంటే తొమ్మిది పాయింట్ ఒకటి మూడు లక్షల మందికి సిసిఆర్సి మరి కార్డులు కౌలు రైతులకు మంజూరు చేయబడ్డాయి. అంటే ఈ రకంగా చూసుకుంటే కౌలు రైతులకి తొమ్మిది లక్షల పదమూడు వేల మంది మరి సిసిఆర్సి కౌలు రైతు రైతు కార్డులు పొందిన రైతులకి ఈ పంట ఈ పంట ప్రక్రియ పూర్తయిన తర్వాత కౌలు కౌలు రైతులకు కూడా మొదటి దశ, రెండో మొదటి విడత, రెండో విడత కలిపి పదివేల రూపాయలు మరి రెండు సార్లుగా ఇరవై వేల రూపాయలు రాబోయే రోజుల్లో రాష్ట్ర ప్రభుత్వం కౌలు రైతులకు కూడా ఈనాడు ఈ మరి అన్నదాత సుఖీభవ కార్యక్రమం కింద అందించే పరిస్థితి ఉందనే విషయాన్ని కూడా ఈ సందర్భంగా నేను మనవి చేస్తున్నా. వైఎస్ఆర్సీపీ రైతు భరోసా కేవలం హంగామా తప్ప, అంగు ఆర్భాటం తప్ప దానివల్ల జరిగింది తక్కువ అనే విషయాన్ని ఈ సందర్భంగా మనం గమనించవలసిన అవసరం ఉంది. ఈనాడు మరి ఏదైతే అర్హత కలిగిన వాళ్ళు ఉన్నారో మరి అర్హత కలిగి కూడా ఈనాడు అన్నదాత సుఖీభవ కార్యక్రమ కార్యక్రమం ద్వారా లబ్ధి పొందలేదో అటువంటి వారిని ఆగస్టు మూడు నుండి ఇరవై ఐదు ఇరవై తారీఖు వరకు ఫిర్యాదులు స్వీకరించి అగ్రికల్చర్ అసిస్టెంట్ ద్వారా మరి ఆ పరిశీ పరిశీలించి అర్హత కలిగిన వాళ్ళందరికీ కూడా మళ్ళీ వాళ్ళని కూడా మరి ఈ జాబితాలో కలపడం జరిగింది. ఆ రకంగా ముప్పై ఆరు వేల ఏడు వందల ఇరవై రెండు మంది అర్హత కలగ అర్హత కలిగిన రైతులను అదనంగా గుర్తించడం జరిగిందనే విషయాన్ని కూడా ఈ సందర్భంగా గమనించాల్సిన అవసరం ఉంది. అంతేకాకుండా ఎంతకాలం ఈకేవీ కే కేవైసీ అదే రకంగా ఎన్పిసి యాక్టివేషన్ కాకపోవటం వల్ల మరి లబ్ లబ్ధి పొందని రైతులు కూడా గుర్తించడం జరిగింది. ప్రభుత్వం వారి ఎడల సానుకూలంగా ఉంటూ వారిని కూడా ఆదుకోవాలనే ఉద్దేశంతో వారిని గుర్తించడం జరిగి జరిగింది. దీని మూలంగా మొత్తం నలభై ఏడు వేల నూట అరవై ఒక్క మందిని మరి గుర్తించి ఒక్కో ఈ సెప్టెంబర్ నాలుగున ఒక్కొక్కరికి ఐదు వేలు చొప్పున మరి వారి ఖాతాలో జమ చేయగా ఈరోజు ఇరవై మూడు కోట్ల యాభై తొమ్మిది యాభై ఎనిమిది లక్షలు రూపాయలు రైతులకు చేరినాయనే విషయాన్ని కూడా ఈ సందర్భంగా గమనించాల్సిందిగా మనం చేస్తున్నా. జగన్ హయాం పేరుకు మాత్రమే భరోసా. ఈనాడు చంద్రబాబు నాయుడు నాయకత్వంలోని కుటుంబ ప్రభుత్వంలో రైతు సమస్యలు అర్థం చేసుకుని ఒక్కొక్క ఒక్కొక్కరికి తగినంత సహాయం న్యాయం చేసేందుకు ప్రభు ప్రభుత్వం ముందుకు సాగుతుంది. రైతులకి మరి ఎరువులు అందించడంలో కానీ, మరి నాణ్యమైన విత్తనాలు అందించడంలో కానీ, రైతులకు సా సార్వ సాగు మరి భూమి పరీక్షలు చేయించడంలో కానీ, మరి రైతు పండించిన పంటకి వారికి మరి ఏదైతే మరి మద్దతు ధర కల్పించడంలో కానీ, కొనుగోలు చేయడంలో కానీ ఈ ప్రభుత్వం ముందుంటుంది. రైతుల పక్షపాతిగా ఈ ప్రభుత్వం ముందుంటుంది. రైతులకు అన్ని రకాలుగా ఆదుకుంటుందని ఈ సందర్భంగా మనవి చేస్తూ సెలవు తీసుకుంటున్నా. జై హింద్.